ఎవ్వరు చూడరు.
ఇప్పుడు అగ్గిచ్చేసి వెళ్ళిపోతావా?
ఎవ్వరు చూడరు.
ఇప్పుడు అగ్గిచ్చేసి వెళ్ళిపోతావా?
ఏమో వేయొచ్చేమో, ఏమో వేయొచ్చేమో.
ప్రేమలు పుట్టే వేళ పగలంతా రేలే.
అంత రసికుడువా, అంత రసికుడువా?
ఎంతటి రసికుడవో తెలిసెరా.
అమ్మాయిలకైతే నీరో తెట్టుకోవాలి, ఆంటీలకు అవసరం లేదు. అమ్మాయిలకైతే నీరో తెట్టుకోవాలి, ఆంటీలకు అవసరం లేదు.
అంటే నా సైడ్ దొంగ పూకలు అందరు ఇట్లానే ఉంటారు. అంటే నా సైడ్ దొంగ పూకలు అందరు ఇట్లానే ఉంటారు.
దగ్గరికి రా.
చెప్పండి.
బాగున్నావు? దగ్గరికి రా.
చెప్పండి.
బాగున్నావు? పిల్లని కాదు ఆంటీనే ఒక పిల్లని కాదు ఆంటీనే ఒక అబ్బా అనిపించేస్తాను, అబ్బా అంటావో ఏదో చూ చూద్దాం. అబ్బా అనిపించేస్తాను, అబ్బా అంటావో ఏదో చూ చూద్దాం.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
గోదారి గట్టు మీద రామసలకావే.
హలో హలో బాబు, నిన్నే ఎండగా ఉంది, ఇట్రా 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 ఇట్రావయ్యా.
ఎందుకు?
అయ్యో ఎందుకో చెప్తాను, ఇట్రా వస్తేనే కదా చెప్పేది. అయ్యో ఎక్కడికి వెళ్తున్నావు?
ఏమైంది? ఇక్కడికి వెళ్తున్నా. మీకెందుకు అసలు? మీరెవరు?
అయ్యో ఎవరంటే చక్కని సొక్కలాగున్న కుర్రోడు వెళ్తున్నామని పిలుస్తున్నాను.
లైన్ వేస్తున్నాను కొంప తీసి.
ఏమో వేయొచ్చేమో, ఏమో వేయొచ్చేమో.
ప్రేమలు పుట్టే వేళ పగలంతా రేలే.
వేయొచ్చు.
నీ మాటలు బాగుంటాయి.
సరే సరే, మెడికల్ షాప్ పోతున్నాను.
దేనికి? ఏం రోగమా?
రోగం తెప్పిద్దామని పోతున్నా వేరే వాళ్ళకి.
ఏం తెప్పిస్తావు? ఎలాగా రోగం ఎలా తెప్పిస్తావు?
దెబ్బ దెబ్బ ఆట ఆడి
ఆటాడేస్తావా? దెబ్బ దెబ్బ. అంత రసికుడువా, అంత రసికుడువా?
ఎంతటి రసికుడవో తెలిసెరా.
మా పిల్లకి తెలుసులే.
అవునా? అంటే నీ రోజు కోసం పోతున్నావా? తెచ్చుకుంటావా?
ఏదో కాండం ప్యాకెట్ తెచ్చుకుందాం అని.
ఏ అమ్మ, అమ్మాయిలనే కానీ ఆంటీలు నోడవా? ఆంటీలు నోడవా?
నా బంగారం లాంటి నా పిల్లలు నాకు నాకు ఆంటీలు ఎందుకు ఇంకా?
అమ్మాయిలకైతే నీరో తెట్టుకోవాలి, ఆంటీలకు అవసరం లేదు. అమ్మాయిలకైతే నీరో తెట్టుకోవాలి, ఆంటీలకు అవసరం లేదు.
ఆంటీలకు లేనిపోని రోగాలు ఉంటాయి.
అమ్మాయిలకి అమ్మాయిలకి కడుపులో వస్తాయని
సేఫే, నేను సేఫే. ఆంటీల దగ్గర
సేఫ్ అయితే మరి నిరోధ ఎందుకు? నిరోధ ఎందుకు
అంటే డేట్ లో ఉందన్నమాట.
డేట్ లో ఉంటే నిరోధ ఎట్టు కొట్టేస్తావా? అదే ఆంటీని వాడుకో బాగుంటది.
వద్దమ్మా, చాలా మందిని వాడి వాడి స్టేజ్కి వచ్చినా ఇంక ఎందుకు అని చెప్పేసి నీరసం వచ్చి ఇప్పుడు మా పిల్లని వాడుతున్నా.
నీ పేరు చూస్తే అలా వాడినట్లేవే.
అంటే నా సైడ్ దొంగ పూకలు అందరు ఇట్లానే ఉంటారు. అంటే నా సైడ్ దొంగ పూకలు అందరు ఇట్లానే ఉంటారు.
అంటే తప్పించుకోవడానికి ఇలా చెప్తున్నావా సాకులు?
మీకు ఎవరో ఒకరు దొరుకుతారు, మంచి అంకుల్ దొరుకుతారులే.
ఏ అంత దూరం ఉన్నావేంటి, దగ్గరికి రా.
ఈ దగ్గరకు వచ్చి ఏం చేయాలి?
దగ్గరికి వస్తే టెన్షన్ వచ్చేస్తుందా?
నేను దగ్గరకు వస్తే కడుపు అయిపోతుంది, నిజంగా అవుతుంది.
ఏమైపోతురా, ఆంటీనే కాదు కడుపు రాదురా. ఇట్రా దగ్గరికి రా, బాగున్నావు.
చెప్పండి.
దగ్గరికి రా, బాగున్నావు.
చెప్పండి.
కత్తిలాగా ఉన్నావు కుర్రోడు, భలే ఉన్నావే.
బాగుంటా కాబట్టి మా పిల్ల నాకు లైన్ వేసింది. కానీ ఏ బాబోయ్,
అందుకే అమ్మాయి అందుకే అమ్మాయి కోసం పరిగెడుతున్నావు.
నువ్వు ఇట్లా చూస్తే మా పిల్ల చూసిన అంటే నాకు బ్రేకప్ అయిపోతుంది.
ఆ పిల్ల ఏం చూసేదిలే, ఆ చూడకంటే చాలా దూరేని అంటున్నావు కదా. భలే ఉన్నావు వెనక ముందు కింద నుంచి పైకి చాలా అందంగా ఉన్న కుర్రోడు.
ఏంటి అంకుల్ బాగా చూస్ అంకుల్ బాగా చూసుకోవట్లేదండి? కాదు, అంకుల్ బాగా చూసుకోవట్లేదా?
ఇట్రా ఇట్రా దగ్గరికి రా.
ఆగండి ఆగండి. కాదు అంకుల్ అంకుల్ ఏం పని చేయట్లేదా?
అంకుల్ చేయలేడులే అనుకో, అంకుల్ చేస్తే నిన్ను నిన్ను
బండి బోరుకొచ్చిందా? బండి బోరుకొచ్చిందా?
బోరుకొచ్చిందంటే అప్పుడప్పుడు.
అప్పుడప్పుడా?
నువ్వంటే కుర్రోడు కనుక పర్లేదు.
నా హార్స్ పవర్కి నువ్వు తట్టుకోలేవంటే మళ్ళీ
అయ్యో ఏం కాదు, ఆంటీనే కదా, అమ్మాయిని తట్టుకోపోని.
ఏం కదా. ఆంటీ కాబట్టి ముందు జాగ్రత్త చెప్తున్నా, అమ్మాయి అయితే ఈ పాటికి తీసుకెళ్ళేటోని.
అబ్బా ఏం కాదు. దా ఇట్రా కొంచెం ఇలా రా, మరీ మూల పోకు, ఇట్రా కొంచెం ఇటు జరుగు కుర్రోడు.
మళ్ళీ నువ్వు హాస్పిటల్లో పడాల్సి వస్తుంది. ఏంది కొంచెం ఆగుంటే ఇంకా హక్ చేసుకోమంటావు, అట్లుంది ఇంకా వ్యవహారం.
ఒక అగ్గి అమ్మ చేసుకోవా, నేను ఎందుకు పిలిచి నిన్ను పిలిచేది ఎందుకు?
చేసుకోవడం ఎందుకు కానీ మంచి అంకుల్ని సెట్ చేస్తా నేనే.
ఇట్రా. చాలా బాగున్నావు కుర్రోడు.
బాగున్నా.
ఏంటి ఇది మీ గర్ల్ ఫ్రెండ్ కొనిచ్చిందా? బాగుంది సైన్.
నువ్వేం కొనిస్తావు నీతోనుంటే? నువ్వేం కొనిస్తావు నీతోనుంటే?
నీకేం కావాలితే అది, నీకేం కావాలితే అది.
అవునా, కావాలి, అన్నీ కావాలి.
బైక్ కావాలా, కారు కావాలా? పెద్ద బంగ్లా ఉంది రాసి ఇచ్చేస్తాను. నా దగ్గర ఫస్టే రాసేస్తాను.
అన్నీ రా ఫస్ట్ రాసి తర్వాత
ఇదిగో నా దగ్గర
చూడండి. ఒకటి చెప్పాలా, ఒకటి ఆగండి. నా హార్ట్స్ పవర్కి నువ్వు తట్టుకోలేవు, మళ్ళీ అంకుల్ మళ్ళీ ఒంటరివాడు అయిపోతాడు.
ఏమైపోవడు, నేను వదిలేస్తేనే కదా అంకుల్ని వదిలేను కదా, నువ్వున్నా అంకుల్ని వదిలేను.
లేదు అయిపోతాడు అంటే ఆహా, నా దెబ్బకి నువ్వు అబ్బా అంటావు అని చెప్పేసి అని అంటున్నాను.
అబ్బా అనిపించేస్తాను, అబ్బా అంటావో ఏదో చూ చూద్దాం. అబ్బా అనిపించేస్తాను, అబ్బా అంటావో ఏదో చూ చూద్దాం.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
అంటే మీరు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అనుకుంటా.
అసలు ట్రై చేయాలి కదా, ట్రై చేస్తే తెలిసేది.
అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అనుకుంటా.
కుర్రోడు భలేగున్నావు, ఏది ఇట్రా మొహం భలే ముద్ది ఒక అగ్గి రోడ్డు అయితే అగ్గించుకోవడానికి ఏమైంది?
ముద్ది అలా అంటే ఇది రోడ్ అంటే రోడ్ ఏమన్నా ఉంటే పర్సనల్ లోపలికి చూసుకోవాలి.
ఏ పర్సనల్ లోపల తర్వాత అది లోపల చేసేది వేరే ఉంటుంది, బయట చేసి
నువ్వు లిప్స్టిక్ వేసినంత మాత్రాన ఏమంటారు వయసున్న ఆడపిల్ల అనుకుంటున్నావా?
పై పై ఇట్లా. పిల్లని కాదు ఆంటీనే ఒక పిల్లని కాదు ఆంటీనే ఒక అగ్గి ఏది బెదిరిపోతున్నావు చేతకాని వాళ్ళగా?
ఆంటీదే కానీ ఎవరైనా చూస్తారండి?
మరి ఎలాగేస్తావు వెళ్ళి అక్కడ?
సరే ఏమంటారు, నాకు మూడు వస్తలేదు నేను చూస్తుంటే.
మూడా మూడా ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది.
అదే వచ్చేస్తా కానీ నాకు డాన్స్ లోపల పోయిన తర్వాత చేద్దాం కానీ ఇప్పుడు ఎందుకు కానీ.
డ్యాన్స్ చేద్దామా? డ్యాన్స్ ఏ వెయ్యి, ఓ పాట పాడి ఓ డ్యాన్స్ చెయ్యి. అరా
డా నీకు డాన్స్ కావాలా అది కావాలా?
రెండు కావాలా, అగ్గు కావాలా, డ్యాన్స్ కావాలా, పాట కావాలా.
నాకు డాన్స్ రాదు, దెబ్బ దెబ్బనే వచ్చి నాకు.
వెయ్యి దెబ్బ మరి.
ఈడేస్తే అందరు అవ్వా అంటారు.
రా ఓ ముద్ది, ఒక అగ్గి భయ్, ఒక అగ్గి, ఒక అగ్గి.
అలా కాదంటే ఆగండి అంటే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు.
ఎవ్వరు చూడరు,
ఇప్పుడు అగ్గిచ్చేసి వెళ్ళిపోతావా అనుకుంటారు.
ఎవ్వరు చూడరు.
ఇప్పుడు అగ్గిచ్చేసి వెళ్ళిపోతావా?
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండ.
ఒక అగ్గి. అబ్బా భలే ఉన్నావా కుర్రోడివి, మస్తున్నావు.
అంటే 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 ఏంది నువ్వు నన్ను పిసుకుతున్నావు?
అంతగా అమ్మాయి వదులుతలేదు నిన్ను. రా ఓ ముద్దు, ఓ ముద్దు.
కాదంటే ఏంది ముద్దు, జుట్టు బాగుంది, అదే విగ్, అది విగ్ విగ్ అది.
నీ జుట్టు బాగుంది, నీ తల భలే ఉంది. చూడండి ఇగ్గాయట, చూడండి, చూపించు.
అయ్యో ఆంటీకి ఆత్రం ఆగతలేదురా బాబు.
ఆగదు నేను చూస్తే మరి అలా ఉన్నావు కుర్రోడు.
ఆంటీ ఆగండి ఆంటీ. ఎవరమ్మా మా గర్ల్ ఫ్రెండ్ చూస్తే మళ్ళీ నాకు సార్ మా మా గర్ల్ ఫ్రెండ్తో ఇప్పుడు బ్యాటింగ్ ఉంది నాకు, కాండం తీసుకొని వెళ్ళిపోవాలి.
చూడదురా. అంతేగాని ఇక్కడ ఉండనంటావు.
నీకు నెక్స్ట్ రేపు పెట్టుకుందాం మనం ప్లాన్, రేపు షూట్ పెట్టుకొని రేపు చేసుకుందాం మనం, సరేనా?
రేపెప్పుడు? రేపెందుకు వచ్చిన అవకాశం వదులుకోకూడదురా. రేపు ఏ ఏసి బారైపో దా.
ఆంటీ ఆంటీ నాకు పని ఉంది ప్లీజ్. ఏజ్ బార్ కాదు, నేను వేస్తే నువ్వు గబ్బా అంటావు ఏమనుకుంటున్నావా?
ఏ ఏరా రాకూడదా, పోకరా. అయ్యో అయ్యో.